వర్ధిల్లాలి సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత. మీరు అందుకంటే వెనక్కి వెళ్ళొద్దు.
రద్దు చేయాలి సిపిఎస్ వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్ వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్ వెంటనే. సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం, సిపిఎస్ అంతం.
మాట తప్పవద్దు, మాట తప్పవద్దు, మాట తప్పవద్దు.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
పోరాడి పోరాడి.
మరి ఒక మెసేజ్తో, ఒక ఫోన్ కాల్తో మీరు అందరూ కూడా ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి మనం గత ఇరవై సంవత్సరాలకు ఉద్యమం చేస్తా ఉన్నాం. ఆ ఉద్యమ కార్యక్రమాల్లో భాగంగానే మరి ఈ గవర్నమెంట్ చివరి చిట్ట చివరి ప్రోగ్రాం కూడా రేపు ఆదివారం జరగబోయేది. ఆ తర్వాత ఇంకా ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం ద్వారా, అంటే ఈ గవర్నమెంట్ చేయలేదు కాబట్టి ఎవరు చేయరు అనే ఒక నిరా నిరాసక్తిని వదిలేసి మనం మన బలాన్ని చూపించడం ద్వారా ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షమైనా సరే ఈ యొక్క మన అంశాన్ని మేనిఫెస్టోలో పెట్టే విధంగా కృషి చేయడం కోసం ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.
Wrong light.
మన అనకాపల్లి చేశారు, విశాఖపట్నం చేశారు. ఇవన్నీ కూడా అధికార పక్షం చేయడం చెప్పిన తర్వాత చేసే కార్యక్రమాలే. ఎందుకు చేస్తున్నామంటే మా యొక్క సమస్య ఇది, ఇంతమంది దీనికి ఎఫెక్ట్ అవుతామనే విషయం తెలియజేయడం కోసం. అదేవిధంగా పదే పదే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం కలుస్తా ఉన్నారు ఎప్పటికప్పుడే. వాళ్ళు కూడా.